11,000 మంది పైగా విద్యార్థులు ఇది రివాల్యుయేషన్ అనేది మంచి మార్కులు సాధించారు. వాళ్ళకి కానీ అప్లై చేసుకున్న వాళ్ళకి కానీ విద్యార్థులకి ఈ డబ్బులు వెనక్కి ఇవ్వాలి. రెండోది, విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ గారిని సస్పెండ్ చేయాలి. తుది ఫలితాలు వచ్చేంతవరకు
ఫోన్ ఇటు పక్క రా, ఇటుకు రా. ఫోన్
సార్, విషయం ఏమంటే సార్,
నా పేరు వెంకట్, వైఎస్ఆర్ విద్యార్థి విభాగం అనంతపూర్ జిల్లా ఉపాధ్యక్షుడిని. ఈరోజు రాష్ట్రంలో ఎన్నడూ లేని విధంగా 10వ తరగతి ఫలితాల్లో అవకతవకలు జరగడం అనేది ఎంతోమంది విద్యార్థుల జీవితాలతో చెలగాటమాడే విధంగా ఈరోజు 10వ తరగతి పరీక్షలో దాదాపు 66,000 మంది విద్యార్థులు రీకౌంటింగ్ మరియు రీవెరిఫికేషన్కి అప్లై చేసుకుంటే అందులో 11,000 మంది విద్యార్థులకు గణనీయంగా మార్కులు పెరిగాయి అంటే ఎంత నిర్లక్ష్యంగా ఇక్కడ విద్యాశాఖ పనిచేస్తూ ఉంది అనడానికి అదొక ఉదాహరణ. విద్యార్థులు 10వ తరగతిలో దాదాపు వాళ్ళ మనస్తత్వాలు చాలా మృదువుగా ఉంటాయి. అక్కడ మార్కుల కోసం వాళ్ళు కష్టపడి దాదాపు 10 ఏళ్ల పాటు చదివి కష్టపడి పరీక్షలు రాస్తే మీ నిర్లక్ష్యం వల్ల వాళ్ళు ఫెయిల్ అవ్వడం ద్వారా ప్రాణాలు కోల్పోయేటువంటి ప్రమాదం ఉంది. ఇంత నిర్లక్ష్యంగా ఈరోజు రాష్ట్రంలో విద్యాశాఖ మంత్రి గారు ఆయనకు రెడ్ బుక్ రాజ్యాంగం మీద ఉన్నటువంటి శ్రద్ధ తన యొక్క శాఖ మీద లేదు అనడానికి ఇది ఒక పెద్ద ఉదాహరణ. రాష్ట్రంలో ఇదే కాదు, ఎన్నో విధాలుగా విద్యా వ్యవస్థ నాశనం అవుతూ ఉంది. వాటన్నిటిపైన కూడా ఈరోజు వైఎస్ఆర్ విద్యార్థి విభాగం అనంతపూర్ జిల్లా ఆధ్వర్యంలో DO గారికి రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది. భవిష్యత్తులో ఇలాంటి కార్యక్రమం జరిగితే మాత్రం వైఎస్ఆర్ విద్యార్థి విభాగంగా పెద్ద ఎత్తున ఉద్యమిస్తాం. విద్యాశాఖ మంత్రి గారి మెడలు వంచి విద్యా వ్యవస్థను బాగుపరిచే క్రమంలో వైఎస్ఆర్ విద్యార్థి విభాగం పనిచేస్తుందని తెలియజేస్తూ ధన్యవాదాలు.
ఈరోజు కూటమి ప్రభుత్వం అధికారంలో వచ్చి దగ్గర దగ్గర సంవత్సరం కావస్తున్న ఈ కూటమి ప్రభుత్వ వైఖరి అనేది విద్యా వ్యవస్థ మీద గద్ద చూపులాగా ఉందనే విధంగా వాళ్ళు చూపిస్తున్నా కానీ గుడ్డి చూపులాగా వ్యవహరిస్తుందని మేము చెప్తున్నాం. ఈరోజు ముఖ్యంగా మనం గమనించినట్టయితే ఐబీ సిలబస్ లాంటి సిలబస్ను తెచ్చినా కూడా దాన్ని తీసేసేదానికి కుట్ర కోణము మన తెరలేపుతున్నారు. విద్యార్థులకు నాణ్యమైన భోజనం ఇస్తుంటే దాన్ని తీసేసేదానికి తెరలేపుతున్నారు. ఇంకా విద్యార్థులకి విద్యా వ్యవస్థలో సమూల మార్పులు జగన్మోహన్ రెడ్డి గారు తెచ్చి ముందుకు పంపిస్తుంటే ఈరోజు ఆ మార్పులని చతికిల పడి వద్దు, పేద విద్యార్థులు చదవకూడదు అనే ఉద్దేశంతో ఈరోజు కూటమి ప్రభుత్వం పేద విద్యార్థుల మీద కక్ష సాధింపు చర్యలు చేపడుతుంది. అదే కోణంలో ఏదైతే 10వ తరగతి విద్యార్థులు చదువుకున్నారో ఎగ్జామ్స్ రాస్తే అదే ఎగ్జామ్స్లో ఈ మంచి మార్కులు అన్ని సబ్జెక్టులో మంచి మార్కులు వచ్చింటాయి, 1-2 సబ్జెక్టులలో మార్కులు చాలా భేదాభిప్రాయాలుగా అన్ని దాంట్లో 90 పైన వస్తే ఇక్కడ 9, 8, 20 ఈ విధంగా చాలా తక్కువ మార్కులు వచ్చాయి. అనేక విధాలుగా వాళ్ళు తలలు పట్టుకొని ఆత్మహత్యలు చేసుకునే పరిస్థితి ఉంటే అలా చేసుకోకూడదని తల్లిదండ్రులు చెప్పి ఈరోజు రీవాల్యుయేషన్కి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ఏర్పడినప్పటి నుండి ఎప్పుడూ లేనంతగా 66,363 మంది ఈరోజు రీవాల్యుయేషన్కి అప్లై చేసుకుంటే దగ్గర దగ్గర 11 నుండి 13 వేల మందికి ఉత్తీర్ణత సాధించారు. ఇదే మార్కుల వ్యత్యాసంతో దీని ఏదానికి నిదర్శనంగా మనం దీన్ని భావించవచ్చు. ఏమంటారు నారా లోకేష్ గారు? టీచర్ల మీద ఒత్తిడి పెట్టి ఏదైతే మీరు వారం లోపలే చేయాలి అని ప్రభుత్వ టీచర్ల మీద చేతులు దులుపుతున్న సందర్భం మనం చూస్తున్నాం. ఎందుకు ఈ విధంగా మీరు ఒత్తిడి తేవడము? ఎందుకు ఈ విధంగా తప్పులు తడకడిగా మన మార్కులు దిద్దడము? ఏదానికి నిదర్శనంగా ఉంది ఇది? గతంలో జగన్మోహన్ రెడ్డి గారు విద్యా వ్యవస్థలో దేశంలోనే నెంబర్ 1గా తీర్చిదిద్దే ఈరోజు 11వ స్థానానికి 12వ స్థానానికి పడిపోయే దుస్థితి దాపురించింది. మీకు ముఖ్యంగా ఒకటే తెలియజేసుకుంటున్నా, జగన్మోహన్ రెడ్డి గారితో పోటీ పడాలనుకుంటే మీరు పడండి, కానీ మీరు దానికి పొంతన లేకుండా నక్కకి నాగలోకానికి ఉన్నంత వైనంగా మీరు ఈ ప్రవర్తన చేస్తున్నారు. ఏదైతే మీరు చేశారో ఈ తప్పిదము మీ నారా లోకేష్ గారిని సస్పెండ్ చేయాలని వైఎస్ఆర్ విద్యార్థి విభాగం తరపున కోరుకుంటున్నాం. అదేవిధంగా పిల్లలు ఏ విధంగా రీవాల్యుయేషన్కి అప్లై చేశారో అదే రీవాల్యుయేషన్ డబ్బులు పిల్లలకి చెల్లించాలి. ఏ విధంగా ఈ ట్రిపుల్ IT గురుకుల ఈ పాఠశాలలకు కూడా సంబంధం ఉంది ఈ మార్కులతో. ఈ రీవాల్యుయేషన్ ద్వారా విద్యార్థులు ఇబ్బంది పడుతున్నారు కాబట్టి దాన్ని కూడా నిలిపివేసి ఒక తేదీని పొడిగించాలని మేము వైఎస్ఆర్ విద్యార్థి విభాగం తరపున కోరుకుంటున్నాం.
నా పేరు మంజునాథ్ రెడ్డి, వైఎస్ఆర్సీపీ విద్యార్థి విభాగం జిల్లా ఉపాధ్యక్షుడిని. ఈరోజు 10వ తరగతి పరీక్షల్లో రీవాల్యుయేషన్కి సంబంధించి ఇందాక మా ప్రెసిడెంట్ గారు, వైస్ ప్రెసిడెంట్ గారు చెప్పినట్లు 66,000 మందికి పైగా రీవాల్యుయేషన్ పెట్టుకుంటే ఇప్పటికే 13,000 మంది పైచీలకు పాస్ అయిన సందర్భాలు చూసాం. ఒకే ఒక ఉదాహరణ, ఒక పిల్లాడికి 13 మార్కులు వచ్చిన పిల్లాడికి 93 మార్కులు వచ్చాయంటే దాదాపు 80 మార్కుల డిఫరెన్స్తో వీళ్ళు ఎంత ప్రెజర్ చేసింటే, మంత్రి నారా లోకేష్ గారు ఎంత ప్రెజర్ చేసి టీచర్స్ పైన ఇది చేసింటే వాళ్ళు అంత ఆత్రం పైన దిద్దింటారు. ఈరోజు విద్యార్థులకి మనోవేదనకు గురి చేసిన నారా లోకేష్ వెంటనే మంత్రివర్గం నుంచి బేతరఫ్ చేయాలని రాష్ట్ర ముఖ్యమంత్రి అయినటువంటి వారి తండ్రి చంద్రబాబు నాయుడు గారికి విన్నవిస్తున్నాం. నువ్వు పోటీ పడాలనుకుంటున్నావే సరే బాగుంది, విద్యార్థులకు సంబంధించి పాఠశాలలకు సంబంధించి ఈ రోజుకి కూడా నారా లోకేష్కి నేను ఛాలెంజ్ చేస్తున్నా, నువ్వు రాష్ట్రంలో ఏ పాఠశాలకు వస్తావో రా, మా విద్యార్థి విభాగం తరపున వైఎస్ఆర్సీపీ విద్యార్థి విభాగం తరపున చూపిస్తాం. పాఠశాలల అభివృద్ధి అయితేనేమి, అప్పుడు విద్యార్థులకి భోజన వసతి అయితేనేమి, విద్య అయితేనేమి. ఈరోజు ఈ శారదా మున్సిపల్ హై స్కూల్లోనే ఉన్నాం మేము. ఈ శారదా మున్సిపల్ హై స్కూలే కావాలంటే విలేకరుల సమక్షంలో చూపిస్తాం. ఆ రోజు ఎట్టున్నది, మా గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఎట్టుంది, ఈ రోజు ఎట్టుందో ఈ ఉదాహరణలు కూడా మీకు చూపించి ఇది రుజువు చేస్తామని డిఈఓ గారికి కూడా ఈరోజు ఆ 10వ క్లాసు రీవాల్యుయేషన్కి సంబంధించి వినతి పత్రం అందజేశాం. వెంటనే డిఈఓ గారు కూడా ప్రభుత్వానికి పంపించి చర్యలు తీసుకోవాలని తెలియజేస్తూ, లేని పక్షాన పెద్ద ఎత్తున వైఎస్ఆర్సీపీ విద్యార్థి విభాగం తరపున డిఈఓ కార్యాలయాన్ని, అవసరమైతే రాష్ట్ర విద్యాశాఖ కార్యాలయాన్ని కూడా ముట్టడి చేసి దీనికి విద్యార్థులకు న్యాయం జరిగేంత వరకు పోరాడతామని తెలియజేస్తున్నాం.
అందరికీ నమస్కారం. ఈ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన సంవత్సరం నుండి మనం చూస్తూ ఉన్నాం ఏ విధంగా విద్యార్థులను వంచిస్తూ ఉందో ఈ కూటమి ప్రభుత్వం మనం చూస్తూ ఉన్నాం. గతంలో జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలో ఉన్నప్పుడు విద్యకు పెద్దపీఠం వేయడం జరిగింది. కానీ నారా లోకేష్ గారు మంత్రి అయిన తర్వాత పూర్తిగా కూడా విద్యను, విద్యార్థులను నాశనం చేసే పరిస్థితి ఈ రాష్ట్రంలో కనపడతా ఉంది. అదేవిధంగా 10వ క్లాస్ కరెక్షన్లు మనం తీసుకుంటే ఇంత అవకతవకలు జరిగినాయి అంటే మన విద్యాశాఖ మంత్రి గారు ఏం చేస్తూ ఉన్నారో మనకైతే అర్థం కావడం లేదు. అదేవిధంగా ఫ్రెష్గా నిన్ననే మనము బీటెక్ ఫలితాలు కూడా రిలీజ్ చేయడం జరిగింది. అసలు అవి చూసుకుంటే చాలా దారుణం. పిల్లలు మా దగ్గరకు వచ్చి సంతోషంగా పరీక్షలు బాగా రాశాం అని చెప్పిన కొద్ది క్షణాలు కూడా వాళ్ళ మొహాల్లో చిరునవ్వు లేదు. నిన్న ఫలితాలతో పూర్తిగా కూడా అప్సెట్ అయ్యారు పిల్లలందరూ కూడా. నేను ఒకటే కోరుతా ఉన్నాను విద్యాశాఖ మంత్రి గారిని, మీరు రాజకీయంగా తేల్చుకుంటాము అంటే జగన్మోహన్ రెడ్డి గారితో తేల్చుకోండి. అదేవిధంగా ఈ విధంగా చిల్లరగా విద్యార్థులను అన్యాయం చేస్తూ విద్యార్థులను ఇబ్బంది పెట్టడం మంచి పద్ధతి కాదని కూడా విద్యాశాఖ మంత్రి గారిని తెలియజేస్తా ఉన్నా. అదేవిధంగా మన పవన్ కళ్యాణ్ గారు, మీ ఫ్యాన్స్ ఎక్కువగా కూడా విద్యార్థులు ఉన్నారయ్యా, ఎందుకు ఈరోజు ఈ విధంగా విద్యార్థులను ఇబ్బంది పెడతా ఉన్నారో మాకైతే అర్థం కావడం లేదు. అదేవిధంగా విద్యాశాఖ మంత్రి గారు చాలా సానుకూలంగా స్పందించండి. ఇప్పటికైనా కూడా రెండు చేతులు జోడించి కూడా కోరుతా ఉన్నాం లోకేష్ గారిని, అన్నా బాధేస్తూ ఉంది, విద్యార్థులను ఇబ్బంది పెట్టద్దండి, మీకు చాతనైతే జగన్మోహన్ రెడ్డి గారితో తేల్చుకోండి, అంతేగాని విద్యార్థులను ఈ విధంగా రాజకీయాల్లోకి లాగి వాళ్ళని ఇబ్బంది పెడతా ఉంటే కూడా చాలా కూడా ఇబ్బంది వేస్తూ ఉంది. దయచేసి కూడా విద్యాశాఖ మంత్రి గారిని ఒకటే కోరుతా ఉన్నాం, మీకు చాతనైతే జగన్మోహన్ రెడ్డి గారు సింగిల్గా ఉన్నారు, ఆయనతో ఏమున్నా కూడా తేల్చుకోండి. ఖచ్చితంగా కూడా ఈ విషయం మీద విద్యాశాఖ మంత్రి గారు సానుకూలంగా స్పందించాలని కూడా ఆశిస్తూ ఉన్నా.